నమస్తే అండి. ఈ సెల్లు చూడండి ఎంత చిన్నగా ఉందో, చేతి వేళ్ళ మీదనే ఉందండి ఈ సెల్లు. సేమ్ వేళ్ళ సైజే ఉంది, చిన్నగా ఉంది. దాంట్లో అక్షర అన్నీ ఫోన్లు పోతున్నాయి వస్తున్నాయండి, వాయిస్ కూడా వినపడుతుంది. ఏ కంపెనీ ఏమో తెలియదు కానీ చిన్న సెల్లు. వేరే ఆమె దగ్గర ఉంటే నేను తీపిచ్చుకొని వీడియో తీస్తున్నానండి. ఈ సెల్లు పదకొండు వందలంట. అక్షరాలు కూడా సన్నగా కనపడుతున్నాయండి. తర్వాత నేను షాపింగ్ పోయినానండి, షాపింగ్ వీడియో అన్నమాట ఇది. ఏ ఏ చీరలు తీసుకొచ్చానో నేను వీడియో రేపు అప్లోడ్ చేస్తానండి. ఈరోజు ఆ షాప్లో ఈ శారీస్ అన్నీ చూశానండి. వీటిలో కొన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చానండి. అన్నీ బాగున్నాయండి శారీస్ అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి, రెడ్ అండ్ ఎల్లో. అందుకు ఇంకా ఫాల్స్ నిన్న కొన్ని చేశాను కదండి, ఇంకా ఈరోజు ఉన్నాయండి ఫాల్స్ స్టిచ్చింగ్ చేయడము. అందుకే ఈరోజు కూడా ఫాల్స్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది మొన్న వీడియోలో పెట్టాను కదండి, ఈ కలరు బాగుంది. వీటికేనండి ఫాల్స్ వేస్తున్నాను. ఇంకా వేరేవి కవర్లో ఉన్నాయండి, ఇవన్నీ ఫాల్స్ వేసేయాలి. ఇవన్నీ ఈరోజు ఫాల్స్ వేసేస్తున్నానండి. చెరుగులు కుట్టడం, ఫాల్స్ వేయడం అన్నీ కంప్లీట్ చేసేస్తున్నాను. ఒక్కొక్కరివి ఐదారు మంది ఉన్నాయండి, అందుకు ఒక్కొక్కరివి కంప్లీట్ చేసి ఇచ్చేస్తున్నాను. ఈరోజు వేరే వాళ్ళు తీసుకెళ్లారులేండి, రెండు బా రెండు కట్టల బ్యాగులు తీసుకెళ్లారు. ఇప్పుడు ఇంకా రెండు కట్టల బ్యాగ్స్ ఉన్నాయి, ఇవి కూడా కంప్లీట్ చేసేసానండి. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ చేసేయాలి. ఇది అయిపోయిందండి, ఇంకా మడత పెట్టేశాను. ఇది బాగా స్మూత్గా క్లాత్ బాగుందండి.
బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఇచ్చారండి.
చీర కలర్ కానీ బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఇచ్చారండి.
సూపర్గా ఉంది క్వాలిటీ కానీ అందుకు బాగుంది. కుండలు డిజైన్ అన్నమాట.
కింద అంచు మటుకు చిన్న అంచు, పైన కూడా చిన్న అంచు వచ్చిందండి. అమ్మాయి కుండ ఎత్తుకపోయేట్టు అంచులో ఇచ్చారండి. బాగుంది ఈ చీర. చెరు ఇక్కడ బయటకెళ్ళి ఇట్లా కుచ్చులు ఇచ్చారండి. ఆపోజిట్ కలర్ బ్లౌజ్ అన్నమాట. ఇది పర్పుల్ కలర్ ఇచ్చారు, థిక్ పర్పుల్ అన్నమాట, ఆపోజిట్ కలరు. చీర మటుకు బాగుందండి, స్మూత్గా మెత్తగా ఉంది. ఇదేనండి బిందెలు చూడు, బిందె ఎత్తుకపోతున్నట్లు పెట్టారు లే అమ్మాయి. కింద చిన్నంచు. ఇది వేరే వాళ్ళు తీసుకొచ్చారండి, నేనే తీసుకొచ్చాను ఆకృతిలో పోయి. ఈ చీర పదహారు వందలు పడింది. వేరే వాళ్ళు సేల్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. తర్వాత ఈ చీర కూడా తీసుకొచ్చానండి, ఇది కూడా ఆకృతిలోనే. ఇది వచ్చేసి పద్నాలుగు వందలు. ఈ చీర కూడా బాగుందండి. అంచు కింద పైన వచ్చింది, అంచు పైన ఫ్లవర్ల డిజైన్ వచ్చింది, మధ్యలో అంతా లతల మోడల్ వచ్చిందండి, తీగలు లతలు అట్లా వచ్చింది. లైట్ కలరే అండి.
బ్లౌజ్ మటుకు డిజైన్స్ ఎక్కువ ఇచ్చారండి ఈ ఈ శారీకి. పైట చెరుగు ఎట్లా డిజైన్ ఉందో అట్లే బ్లౌజ్కి కూడా డిజైన్ ఇచ్చారు. ఇది కట్టు చెరుగు, ఇది పైట అన్నమాట. ఇది బ్లౌజెస్. తర్వాత ఈ చీర కూడా చూపించాను కదండి ఉదయం మార్నింగ్ అనమాట. ఈ చీరకు కూడా ఫాల్ వేసేసానండి, కంప్లీట్ అయింది. ఈ చీర ఇంకోటి బ్లూ చీర అన్నీ కంప్లీట్ చేసేసానండి, బ్యాగ్లో పెట్టేశాను. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఇంక అన్నీ స్టిచ్చింగ్ చేసే పనులే ఉన్నాయండి. మళ్ళీ ఉదయం పట్టు చీరలు కూడా వేసానండి, అది కూడా వీడియో తీశాను. చీరలు కూడా బాగున్నాయండి, పట్టు చీరలు కూడా ఒక్కొక్కటి పదహారు వేలు, పన్నెండు వేలు, రెండు వేలు, మూడు వేలు అట్లున్నాయి చీరలు. కలర్ కాంబినేషన్ బాగున్నాయండి. ఆ పట్టు చీరలు వీడియో తీయలేదనుకుంటా స్టిచ్చింగ్ వీడియో, కానీ ఫోటోలు ఉన్నాయండి, ఫోటోలు అప్లోడ్ చేస్తాను. వీటి మీదకి ప్లెయిన్ అన్నమాట బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. తర్వాత ఇది బ్లూ కలర్ అన్నమాట శారీ. వీటికి కూడా ఫాల్ వేసేయాలండి, వేసేసాను, కంప్లీట్ అయిపోయింది అనమాట. దీనికి చిన్న అంచు వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి, బాగుంది. ప్లెయిన్గా బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ బాగుంది. ఇది ఎవరైనా ప్లెయిన్ బ్లౌజ్ ఉంది కాబట్టి ఎవరైనా కుట్టించుకోవచ్చు. సరే అయితే ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇదంతా పైట చెరుగండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్.